ఫ్రెండ్స్, ఉష్ణోగ్రతలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఈ వేసవి తాపానికి మనుషులే అల్లాడిపోతున్నారు. ఇక మూగజీవాలైతే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఈ దాహర్తిని తీర్చుకునేందుకు ఊర్లలోకి వస్తున్నాయి. ఈ క్రమంలో రోడ్డు ప్రమాదాలకు గురై చనిపోతున్నాయి. ఈ నేపథ్యంలో జీవాలకు నీరందించేందుకు ఓ మహిళా ఉద్యోగిని సొంత నిధులు ఖర్చు చేస్తూ మానవత్వాన్ని చాటుకుంటున్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని మర్రిపాడు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్న శ్రీలత అనే ఆవిడ జంతువుల దాహం తీర్చేందుకు ముంబై రహదారి పక్కన అటవీ ప్రాంతంలో నీటి తొట్లను కట్టిస్తున్నారు. 2019 నుండి అనేక తొట్లను ఈమె కట్టించారు. ఇటీవల 30,000 రూపాయల ఖర్చుతో మరో 5 నీటి తొట్లను కట్టించారు. ఈ తొట్లల్లో నీటిని నింపేందుకు వారానికి ఒకసారి ట్రాక్టర్ని ఏర్పాటు చేసి 5,000 నుంచి 6,000 ఖర్చు చేస్తున్నారు. వీరిని మనం మనస్ఫూర్తిగా అభినందిద్దాం.